మాజీ మంత్రి హరీష్ రావుపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు మంచి నాయకుడని కొనియాడారు. హరీష్ ప్రజల మనిషని చెప్పారు. బీఆర్ఎస్ లో ఒక్క హరీష్ రావు మాత్రమే మంచి పొలిటీషియన్ అని వ్యాఖ్యానించారు. ఒకవేళ హరీష్ రావు బీజేపీలో చేరాలన్నా రాజీనామా చేసి రావాల్సిందేనని స్పష్టం చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కాంగ్రెస్ ఆడుతున్న డ్రామా అన్నారు బండి సంజయ్.
మంచి పొలిటీషియన్. కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, వాళ్ళ కుటుంబం మీద ప్రజలు కూడా వ్యతిరేకత ఉన్నది. హరీష్ రావు గారు మంచి పొలిటీషియన్. ఇట్లా అని చెప్పి మళ్ళీ హరీష్ రావు గారు మాకు ఫోన్ చేసిండను లేకపోతే బీజేపీలో చేరుతున్నాను అనుకుర్రి. నేను ఓపెన్గా మాట్లాడతా, ఓపెన్గా అన్ని విషయాలు చెప్తా. ప్రజలు కూడా పేరుంది, ఉద్యమం చేసిన వ్యక్తి. కాబట్టి హరీష్ రావు మంచి పొలిటీషియను. హరీష్ రావు వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే. కానీ హరీష్ రావు పోటీ చేస్తాడు, మంచి ఆయనకు ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీగా నిలదొక్కుకోగలుగుతాడు. కాబట్టి మంచి పొలిటీషియన్, దానిలో ఏమనుమానం లేదు. ఓపెన్గా చెప్తున్నాను.
ఢిల్లీలో అన్నాడు చిన్నారా?
అంటే పొలైట్ పొలైట్గా ఉంటాడు ఆయన, చిల్లు చిల్లు ఎప్పుడు మాట్లాడాడు. మరి నాకేం దగ్గర రాదు, నాతో ఎప్పుడు మాట్లాడలే. నేను మీరు అడిగిన వాటి చెప్తున్నా. మళ్ళీ దీన్ని పోయి బ్రేకింగ్ పెట్టకూడదు. హరీష్ రావు గారు బీజేపీలో ఏరుతున్నారు, బ్రేకింగ్ పెట్టకూడదు మళ్ళీ మీరు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద ఆయన ఇప్పటికే ఇట్లా పట్టుకొని ముసలాడే ఎవరు పెద్ద మనిషి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారు బీజేపీలో ఏరుతున్నారంటే పీడాతం అయితే మీరే బాధ్యత.